హాయ్ అండి, ఇప్పుడు మనం ఎఫ్ఈఓ ఆర్గానిక్ షాప్లో ఉన్నాము. ఈరోజు మన టాపిక్ వచ్చేసి నెయ్యి గురించి. దీనిలో త్రీ టైప్స్ ఆఫ్ నెయ్యిలు మన షాప్లో ఉన్నాయి. ఈ నెంబర్ త్రీ గీ వచ్చేసి మనకి ఎలా అంటే హోమాలకు కానీ జనరల్గా ఫుడ్ కూడా వాడచ్చు, కానీ ఇది ఎక్కువగా హోమాలకి వాడతారు, ఎందుకంటే ప్యూరిటీ అనేది అంత క్లియర్గా లేదు. దీనిలో కాస్ట్ వచ్చేసి half litre five hundred rupees. ఇది పెరు పాల మీద వచ్చినటువంటి మీగడతో తీసిన తర్వాత చిలికిన తర్వాత వచ్చినటువంటి నెయ్యి. ఇది మనం ఫుడ్లో తినడానికి అన్నింటికి వాడుకోవచ్చు. ఇది ఇది క్వాలిటీలో ఈ క్వాలిటీ ఈ క్వాలిటీ డిఫరెన్స్ ఏంటంటే ఈ ఈ క్వాలిటీ వచ్చేసి హోమాలకు వాడతారు, ఈ క్వాలిటీ వచ్చేసి six hundred hundred rupees half litre. So ఇది మనకి ఫుడ్కి తినడానికి వాడుకోవచ్చు. ఇది పాల మీద తీసినటువంటి మీ మీగడతో వచ్చినటువంటి నెయ్యి. ఇది నెంబర్ వన్. అంటే పావు లీటరే వచ్చేసి ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇది వచ్చేసి పెరుగు మీద తీసినటువంటి మీగడ. డిఫరెన్స్ అనేది ఇక్కడ తెలుస్తుంది మీకు. దీనిలో వచ్చేసి పైన ఇలా ఉంటుంది, ఇది ఇక్కడ ఇలా ఉంటుంది, ఇక్కడ ఇలా ఉంటుంది. అంటే ఇది ఇలా షేక్ చేస్తే మళ్ళీ నార్మల్ అయిపోతుంది. అంటే ఇది పాల మీద తీసింది, ఇది వచ్చేసి పెరుగు మీద తీసింది, ఇది వచ్చేసి నార్మల్ది, దీపాలకి హోమాలకి వాడేటువంటి నెయ్యి. దీనిలో మన ఈ మూడు నెయ్యిలు మన స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. మీకు కావాల్సిన వాళ్ళు కింద ఇచ్చినటువంటి వాట్సాప్ నెంబర్ ద్వారా ఆర్డర్ చేసుకోగలరు.